హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే మీకు చూపించబోతున్నాను. మన దగ్గర యాభై చీరలు అయితే రెడీగా ఉన్నాయండి. ఇక్కడ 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 ఇంకొక ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయి. కాకపోతే అవి ఇక్కడ మేము పెట్టలేదు అనమాట, అంతే. మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఆర్డర్ చేసుకునే విధానం కూడా మేము క్లియర్గా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాం. డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ ఏవి కూడా ఆర్డర్ చేసుకోకండి. ఈ శారీస్ నచ్చి, colour combination, main colour combination నచ్చి నేను కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను. దానికి సంబంధించిన బ్లౌజ్ ఇదన్నమాట. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. యాక్చువల్గా ఇవి చెప్పాలంటే మంగళగిరి జార్జెట్ మెటీరియల్ అంటారు, కానీ జార్జెట్స్ కావు. టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. సింపుల్ జ్యువెలరీ కూడా పెట్టేశాను. ఈ సింపుల్ జ్యువెలరీ డీటెయిల్స్ కావాలి అంటే కనుక మీరు ఒక్కసారి స్నాప్ అయినా మన ఇన్స్టా స్టేటస్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. లేదు అంటే కనుక మన ఇన్స్టాగ్రామ్లో అన్షు జ్యువెలర్స్ అనే దాంట్లో ఉంటుంది, ఒక్కసారి అక్కడైనా చూడండి. అలాగే మీరు కనుక మా గ్రూప్లో యాడ్ అవ్వాలి అంటే కనుక ఒక్కసారి నంబర్ని గ్రూప్లో యాడ్ చేయండి అని మెన్షన్ చేయండి, ఒక మెసేజ్ అయితే పెట్టండి, మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసేస్తాం. రెగ్యులర్గా మా డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే మాకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాం గ్రూప్లో. ఓకేనా? శారీస్ అయితే ఇంత ఉన్నాయి. ఇది క్లాత్ మాత్రం అండి టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ చాలా మంచిగా వచ్చింది. డ్రై వాష్ గట్రా ఏమీ అవసరం లేదు, మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా మీరు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఐరన్ కూడా అవసరం లేదండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఆఫీస్ పర్పస్ కూడా చాలా కలర్ఫుల్గా కనిపించాలి అంటే ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయని నేను చెప్తాను. నాకైతే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మార్కెట్లో అంతా కూడా అండి ఈ డిజైన్ వచ్చింది, కానీ ఈ డిజైన్ కాదు. సారీ, ఈ డిజైనే వచ్చింది కానీ ఈ కలర్ కాదు, వేరే కలర్. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. ఆఫీస్ పర్పస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. బ్లాక్ కలర్ అయితే మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ మన ఛానల్స్ అన్నిటిలో ఎక్కడ పడితే అక్కడ బీభత్సంగా సేల్ చేశారు. ఇది black and grey colour combination. ఇది కొత్తగా వచ్చింది. మహా అయితే మీరు వన్ ఆర్ టూ ప్లేసెస్లో తప్ప ఇంకా చూడరు అనమాట, చూసి ఉండరు కూడా. కలర్ కాంబినేషన్ ఇదండి, ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు పార్ట్ అనమాట. నేను కట్టుకున్న శారీ కూడా మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇది మనకి శారీ మిడిల్ పార్ట్ అండ్ ఇది వచ్చేసరికి ఇలా. ఓకే, ఇది బోర్డర్. ఈ బోర్డరే నాకు హ్యాండ్స్కి హాఫ్ పార్ట్ అంతా కూడా కవర్ చేసేసారు. టోటల్ శారీ అంతా ఉంటుంది. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ బోర్డర్ వస్తుందండి టూ సైడ్స్ కూడా. దీని బ్లౌజ్ చూపిస్తాం మీకు. టోటల్ ఫాలింగ్ అండి, అసలు ఐరన్ కూడా ఏమీ అవసరం లేదు. ఇది బ్లౌజ్ పార్ట్, ఇలా వచ్చింది బ్లౌజ్. కలర్ మాత్రం కేక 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 ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ అయితే ఆర్డర్ చేసుకోండి. మరి అందరూ వాడేసిన తర్వాత మనం వాడడం కాదు, already black colour and grey colour అందరూ వాడేశారు. అందుకని నేను ఈ కలర్ కోసం ఇంకేదైనా కలర్ వస్తే బాగుంటుంది కదా అని ట్రై చేస్తే ఈ కలర్ వచ్చింది. ఏదో ఒక చోట చూశాను, ఆ స్నాప్ పెట్టి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మేము ఎక్కడా కూడా మా ఇన్స్టాగ్రామ్లో కానీ మా యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడా కూడా మేము మెసేజెస్ ఏవైతే ఉన్నాయో అవి మేము ఎక్కడా కూడా హైడ్ చేసి పెట్టలేదండి. పబ్లిక్లో ఓపెన్ చేసే పెట్టాం, ఎందుకంటే మేము జెన్యున్గా ఉన్నాం. డిస్క్రిప్షన్లో ఏదైతే మేము మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉంటాము. పార్లర్ సారీ పార్సిల్ ఓపెన్ చేసే వీడియో మాత్రం తీయడం మర్చిపోకండి. అది ఉంటే కనుక డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. ఓపెన్ చేసే దగ్గర నుంచి ఉండాలి. మనకున్న service D T D C and postal service ఉంది. పోస్టల్ అయితే మాత్రం తప్పకుండా ఒకసారి మెన్షన్ అయితే చేయండి. అవన్నీ కూడా మేము కింద పెట్టాం డిస్క్రిప్షన్లో, కానీ ఒక్కసారి ఓరల్గా కూడా చెప్దాము అని చెప్పేసి తెలుగులో చక్కగా పెట్టాం కాబట్టి అందరూ మన తెలుగు వాళ్ళందరూ కూడా చక్కగా చదువుకోవచ్చు. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోకి పర్టికులర్గా కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all. Thank you.